హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే అండి. మీకు వైకాపా పార్టీలో గతంలో జరిగినటువంటి ఏదైతే దోపిడీలు, దౌర్జన్యాలు, వాటికి సంబంధించినటువంటి అంశాలు చాలా గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ప్రజలందరికీ చెబుతూనే ఉన్నారు. రీసెంట్గా మరి భారతదేశంలో ఎక్కడా లేనటువంటి సంఘటన ఆంధ్రప్రదేశ్లో జరిగిందండి. మరి భారతదేశంలో ఎవరూ కూడా పోర్టులను ఆక్రమించినటువంటి సందర్భాలు మనం చూడలే. ఇళ్లను ఆక్రమించడం కానీ, స్థలాలను ఆక్రమించడం కానీ, పొలాలను ఆక్రమించడం కానీ మరి వైకాపా ప్రభుత్వంలో మనం చూసాం. రీసెంట్గా కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్ని ఈ రెండు కూడా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులు. కేవీ రావు గారి మీద, ఆయన మీద అక్రమ కేసులు పెడతామని చెబుతూ ఆయన మీద గన్ పెట్టి బలవంతంగా తన ఆస్తులు మరి జగన్మోహన్ రెడ్డి అండ్ కో రాపించుకున్నారని చెప్పి ఆయన సిఐడి వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఏంటంటే విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా సుబ్బారెడ్డి గారి కొడుకు విక్రాంత్ రెడ్డి గారు, దీంతోపాటు శరత్ చంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి తన ఆస్తులని అప్పణంగా దోచేశారు అని చెప్పి కేవీ రావు గారు ఆ సిఐడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీనిలో భాగంగానే అసలు ఈ దర్యాప్తు జరుగుతూ ఉండేటప్పుడు కూడా అంటేనే విస్తుపోయే అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. కాకినాడ సెస్ పోర్టుకు సంబంధించి గతంలో మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అక్కడ మొత్తం హల్చల్ చేసేవాడు, అతని ఆధీనంలోనే ఉండేది. పైపెచ్చు అక్కడ పోర్టు నుంచి ఏంటంటే ఎక్కువ బియ్యం ఎగుమతి చేసేవాళ్ళు, అది కూడా పేద ప్రజలకు ఇచ్చేటువంటి పీడిఎస్ బియ్యాన్ని ఎగుమతి చేస్తూ చాలా సందర్భాల్లో ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేయటం కూడా జరిగింది. అయా ఇక్కడ పెద్ద ఎత్తున బియ్యం సరఫరా అవుతుందని. అంటే ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటా వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాకినాడ పోర్టు నుంచి పేదల బియ్యం ఏ విధంగా వెళ్తున్నాయి ఆఫ్రికా ఖండాలకి అవన్నీ కూడా నాదెండ్ల మనోహర్ గారు గతంలో కూడా యాభై ఒక్క వేల కింట దాదాపు సీజ్ చేసినటువంటి సందర్భం. అయితే రీసెంట్గా ఏదైతే ఈ పోర్టులో దొరికినాయో వాటిల్లో బియ్యం కూడా ఏంటంటే ఈ గోడౌన్లో నుంచి ఆ సీజ్ చేసినటువంటి బియ్యాన్ని కూడా కాజేసి ఆఫ్రికాకి తరలిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే కట్టుదిట్టమైనటువంటి సమాచారంతో డిప్యూటీ సీఎం pawan kalyan గారు వెళ్ళి అక్కడ ఆ షిప్ని సీజ్ చేయడం జరిగింది. దీని మీద కూడా వైకాపా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చిలవలు పలవలుగా మాట్లాడారు. వాస్తవం ఏంటంటే ఆ సీజ్ నుంచి ఆ సీజ్ చేసినటువంటి అంశాలు చూసుకుంటే ఆ పోర్ట్ నుంచి ఎక్కువ బియ్యం ఎగుమతులన్నీ కూడా ఇప్పటికీ కూడా వైకాపా పార్టీ నేతలు కనుసన్నల్లో జరుగుతున్నది వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో ఈ సందర్భంలో ఆ పోర్టుకు సంబంధించినటువంటి ఆస్తుల్ని సిఐడి వాళ్ళు ఏ విధంగా అరబిందో వాళ్ళకి కట్టబెట్టారో అవన్నీ కూడా క్షుణ్ణంగా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేదవాడి బియ్యాన్ని అప్పడంగా దోచేసి ఆఫ్రికా ఖండాలకు పంపించారు. పెద్దవాళ్ళ నెత్తిన గన్గురి పెట్టి ఆస్తులను రాపించుకోవటం ఇవన్నీ చేశారు. నిన్న chandrababu naidu గారు కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడుతూ గతంలో ఎక్కడ ఎప్పుడు చూడనటువంటి విధం ముంబైలో అక్కడ డాన్ మాఫియాలు ప్రజల యొక్క ఆస్తులను కాజేసేవాళ్ళు అక్కడ సీజ్ చేసేటువంటి చట్టం ఉంది. అటువంటి చట్టాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో మేము పరిశీలిస్తున్నామన్నారంటే ఆంధ్రప్రదేశ్లో గత వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చాలామంది ఆస్తులు అన్యాక్రాంతమైనయో తెలుసుకోవాల్సినటువంటి అంశం కూడా ఉందండి. సో దీని మీద త్వరలోనే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఎవరైనా కానీ అక్రమంగా ఎవరైనా ఆస్తులు ఆక్రమించుకొని ఉంటే ఖచ్చితంగా నిర్భయంగా మీరు పోలీసు వారికి తెలియజేయండి. దీని మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి బాధితులందరూ కూడా ఓపెన్గా వచ్చి ఫిర్యాదులు చేయండి. తప్పనిసరిగా పోలీసు వారు దాని మీద నిఘా పెట్టారు. అదేవిధంగా మీకు కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, ఇటు నెల్లూరు కావచ్చు, ప్రకాశం జిల్లాల్లోనే ఈ దందాలు ఎక్కువ జరిగినాయి అని చెప్పి చాలామంది బాధితులు చెబుతూ ఉన్నారండి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చేటువంటి ఏదైతే ఈ ఈ ప్రజల స్పందన, ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకునే వాటిల్లో కూడా మెజారిటీ భాగం ఎయిటీ ఫైవ్ పర్సెంటేజీ ఆస్తులు ఆక్రమించుకోవటం కానీ, తనఖా ఇష్యూలు కానీ ఎన్నిటి మీద వస్తూ ఉన్నాయి. నిన్నగాక మొన్న రీసెంట్గా కూడా పల్నాడు ప్రాంతంలో ఒక బీసీ మహిళకు చెందినటువంటి ఏడు ఎకరాల భూమిని మరి కౌలుకని తీసుకొని వైకాపా నేత ఆక్రమించుకొని ఆమె నానా ఇబ్బంది గురి చేస్తూ ఉంటే ఆమె తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి అయా ఈ విధంగా చేశారు, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు తగు చర్యలు తీసుకుంటున్నారు. ఆమెకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఎవరైనా కానీ నిర్భయంగా ఇటువంటి అంశాలు ఉన్నప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి, బయటకు వచ్చి ఫిర్యాదులు చేయండి. పోలీసు వారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు. కూటమి ప్రభుత్వం ఎవరైతే అక్రమంగా మీ ఆస్తుల్ని లాగేసుకున్నారో వాళ్ళ భరతం పట్టిద్దని ముఖ్యమంత్రి chandrababu naidu గారు తెలియజేశారండి.